హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని పదకొండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. బలవంతంగా తీయాలని ప్రయత్నించి మళ్ళీ దీని గురించి ఇంకేమంటాడో అనుకుని కళ్ళు మూసుకుంది నందిని. తన చేతిని తీసివేయాలని నందిని చేసిన ప్రయత్నం మానివేయడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు అభినందన్. నందిని పడుకుంది కళ్ళు మూసుకుని. సన్నగా ఒక నవ్వు నవ్వుకొని ఇంకొంచెం గట్టిగా నందినిని దగ్గరికి లాక్కుని పడుకున్నాడు అభినందన్. మత్తులో ఉన్నాడేమో త్వరగానే నిద్రలోకి జారుకున్నాడు. కానీ నందిని మాత్రం బిగుపట్టుకుని ఉండిపోయింది. అతని శ్వాసలోని వాసన కూడా ఆమెని ఇబ్బంది పెడుతోంది. కాసేపటి తర్వాత మళ్ళీ కలవరింతలు మొదలుపెట్టాడు అభినందన్. ఒక్కోసారి చాలా గట్టిగా ఎవరినో తిడుతున్నట్లుగా కొడుతున్నట్లుగా ఉన్న అతడి కలవరింతల్ని చూసి భయపడి బెదిరిపోయింది నందిని. ఒక్కసారిగా అతని చేతిని విదిల్చి కొట్టింది. నిద్రలో ఉన్నాడేమో త్వరగానే అతను చేయి తన నడుమును వీడిపోయింది. లేచి వెళ్ళి మంచంపై పడుకుంది నందిని. ఇక ముందు అంతా తన జీవితం ఇంతే ఉంటుందా? ఎందుకు తనకిలా అయ్యింది? అమ్మి అమ్మ జీవితం చూస్తే అలా, తన జీవితం చూస్తేనేమో ఇలా. ఎందుకమ్మా నాకు ఇంత తొందరగా పెళ్లి చేశావు? నా కలలన్నీ నెరవేర్చుకునేదాకా నువ్వు ఎందుకు ఆగలేకపోయావు? ఇతన్ని నమ్మి నన్ను అతని చేతిలో పెట్టావు. నీ ఆశలు నా ఆశలు తీరేలాగా లేవమ్మా అని అనుకుని ఏడుస్తూ పడుకుండిపోయింది నందిని. రాత్రంతా బాగా అలసిపోయి ఉందేమో ఉదయాన్నే మెలకువ రాలేదు నందినికి. రోజు ఉదయాన్నే లేచే నందిని ఈరోజు రాకపోవడం విచిత్రంగా అనిపించినా ఎందుకు అని ఆరా తీయలేదు జగతి. ఎవరూ లేపకపోవడంతో అలాగే పడుకుండిపోయింది నందిని. చాలాసేపటి తర్వాత మెలకువ వచ్చింది అభినందన్కి. లేచి టైం చూసుకుంటే తొమ్మిది దాటిపోయింది. రోజు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది కదా, ఈరోజు ఎందుకు లేపలేదు అనుకుని కోపంగా పైకి లేచాడు. చూస్తే మంచంపై పడుకుని ఉంది నందిని. ఓహో, మహారాణి గారు ఎప్పుడో మంచంపైకి చేరిపోయారన్నమాట. మొగుడనేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి అన్నీ అమర్చి పెట్టాలి, ఆఫీస్కి వెళ్తాడు అని ఏదీ లేదు. ఏమి సుఖం నీది అని అనుకున్నాడు అభినందన్. వెళ్ళి వాష్రూమ్ డోర్ని చాలా గట్టిగా దబేల్మంటూ కొడుతూ లోపలికి వెళ్ళాడు. ఆ చప్పుడికి గుండె జల్లుమనగా లేచి కూర్చుంది నందిని. తనలో ఏదో తెలియని అలజడి, నిద్ర లేవగానే ఏదో తెలియని బాధ. గడియారం వైపు చూసింది. ఓయమ్మో, ఏంటి ఇంతసేపు పడుకున్నాను, చాలా టైం గడిచిపోయింది అనుకుని త్వర త్వరగా వంటగదిలోకి వెళ్ళింది నందిని. అప్పటికే జగతి అన్నీ రెడీ చేసి పెట్టింది. రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసి వచ్చే కోడలు అలా పాచిముఖంతో వంటగదిలోకి వచ్చేసరికి, ఏం నందిని, అత్త ఇల్లు పాతబడిపోయిందా? భయాలన్నీ మట్టిగొట్టుకుపోయాయా? ఇంతసేపు పడుకున్నావు, అందులోనూ ఇలా వచ్చేసావు అని అడిగింది జగతి వెటకారంగా.
అలాంటి లే అలాంటిదేమీ లేదు అత్తయ్య, ఎందుకో తెలియదు, బాగా నిద్ర పట్టింది. నాకు మెలకువ రాలేదు, ఆయన కూడా లేపలేదు, నన్ను ఎవరూ లేపలేదు, క్షమించండి అని అంది నందిని. వాడినే ఒకరు లేపాలి, వాడు నిన్ను లే లేపుతాడనుకోవడం నీ భ్రమ. అయినా నీ దగ్గర సెల్ అంటూ ఒకటి ఉంటుంది కదా, అందులో అలారం పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాంటి విషయాలు నాతో చెప్పించుకోవడం నాకు కూడా ఇబ్బందిగా ఉంది. చెప్పిన నాకు, వినే నీకు ఇంత ఇబ్బంది అవసరమా? ఇంకోసారి ఇలాంటి సందర్భం రాకుండా చూసుకో. వెళ్ళు, వెళ్ళి త్వరగా స్నానం చేసి రాపో అని అంది జగతి. రోజు త్వరగా లేచే కోడలు ఈరోజు ఆలస్యంగా లేచింది అంటే ఏమైనా ఇబ్బంది ఉందా అని అడగాలి, కానీ జగతి అలా అడగకుండా వ్యంగ్యంగా మాట్లాడడం బాధను కలిగించింది నందినికి. అత్తయ్య చాలా మంచిది అని అనుకుంది, కానీ మనం మంచిగా ఉన్నంత వరకే అవతలి వాళ్ళు మంచిగా ఉంటారు. మనం వాళ్లకు అనుగుణంగా నడుచుకున్నంత వరకే వాళ్ళు కూడా మనకి మంచిగా కనిపిస్తారు. ఒక్కసారి వాళ్లకు నచ్చనట్టుగా మనం ప్రవర్తిస్తే వెంటనే వాళ్ళ మనసేంటో మనకు తెలిసిపోతుంది. అలా ఇప్పుడు జగతి మనసు కూడా నందినికి తెలిసిపోయింది. స్నానం చేయడానికి తన గదిలోకి వెళ్ళింది. అభినందన్ అప్పుడే తన స్నానం ముగించుకుని బయటకు వచ్చాడు. అద్దం ముందు నిల్చుని తయారవుతూ ఉన్నాడు అభినందన్. అల్మారాలో తన బట్టలు తీసుకుంటూ ఉంది నందిని. ఇలాంటి జీవితం గడపాలంటే పెట్టి పుట్టి ఉండాలి. ఆహా, ఏమి రాజభోగం! మొగుడేటైనా పోని పట్టుపరుపులపై పవలింపు ఇంట్లో చేసే పెట్టివాళ్ళు ఉన్నారు కదా, మిట్ట మధ్యాహ్నం దాకా పడుకున్నా అడిగేవారు లేరు. ఎందుకీ వెధవ మగజన్మ, ఉదయం నుంచి సాయంత్రం దాకా చాకిరి, ఇంటికి వస్తే కటిక నేలపై నిద్ర అంటూ నందిని వైపు ఒక చూపు చూసి బయటకు వెళ్ళిపోయాడు అభినందన్. అభినందన్ అలా మాట్లాడుతూ ఉండడంతో అల్మారాలో బట్టలు తీసుకుంటున్నదల్లా ఆగి అభినందన్ వైపు అలానే చూస్తూ ఉండిపోయింది. ఆ కళ్ళల్లో తీరని విషాదం. తన జీవితం బాగుందా లేక బాగోలేదా? వీళ్ళంతా మంచివాళ్ళా లేక చెడ్డవాళ్ళా? తనది జీవితం తనకి అర్థం కావడం లేదు. ఎవరికైనా చెప్తే తనని పిచ్చిదాన్ని అంటారేమో అన్నట్లు ఉంది నందిని పరిస్థితి. తల్లికి చెప్పుకోవాలని చాలా అనిపిస్తూ ఉంది నందినికి, కానీ చెప్పలేదు. తన కూతురి జీవితం కూడా తన జీవితంలాగా అవుతుందేమో అనే ఆలోచన తన తల్లి తట్టుకోలేదు అనేది నందిని అభిప్రాయం. అందుకే తన తల్లికి చెప్పాలని అస్సలు అనుకోలేదు నందిని.
తను స్నానం చేసి వచ్చేసరికి అందరూ టిఫిన్ చేయడం పూర్తి చేశారు. రోజు తనకు తోడుగా ఉండే అత్త కూడా ఆ రోజు తన గదిలోకి వెళ్ళిపోయింది. కోడలు ఆలస్యంగా లేచినందుకు తన కోపాన్ని చూపిస్తూ ఉంది కాబోలు. అది ఈ విధంగా చాలా ఒంటరిగా అనిపించింది నందినికి. కూర్చుని టిఫిన్ చేసి గిన్నెలన్నీ కడిగేసి మధ్యాహ్నం వంట మొదలుపెట్టింది. దాదాపు వంట పూర్తవుతుంది అనగా వచ్చింది జగతి. నందిని చేసిన కూరను చూసి, ఇది ఎందుకు చేశావు నందిని? ఒక మాట అడిగి ఉండొచ్చు కదా. కూరగాయలు ఏవైతే ముందుగా పాడవుతాయో అవి ముందుగా వండుకోవాలి, నీకు తెలియదు. అలాంటప్పుడు నన్ను అడగాలి కదా. కొన్నాళ్ల పాటు సొంత నిర్ణయాలు తీసుకోకుండా అడిగి చేస్తే నీకు కూడా అలవాటు అవుతుంది. అప్పుడే అన్ని సొంతంగా చేయాలని ప్రయత్నించమాకు, సంసారం చక్కదిద్దుకోలేవు అని వెళ్ళిపోయింది జగతి. ఒక కూర చేయడంలో కూడా ఇన్ని ఉంటాయా అని అనుకుంది నందిని. రోజు వంటగదిలోనే ఉండే అత్తగారు ఈరోజు లేకపోతే ఆవిడకు చేత కాలేదేమో అనుకుంది. అందుకే ఆవిడని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకుని తన సొంతంగా ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు ఏవో తీసుకుని వంట చేసింది. దానికి సంసారం చక్కదిద్దుకోలేవు అన్నంత పెద్ద మాటలు వినాల్సి వచ్చింది నందిని. అలా ఆలోచనలో నుండి నడుస్తూ ఉన్న నందిని పట్టి జారిపోయింది. అది గమనించుకోలేదు నందిని. అలాగే తన గదిలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చిన అభినందన్కి కాఫీ పెట్టి తీసుకువెళ్ళింది నందిని. ఒకటే కాలికి పట్టి ఉంది, ఇంకొకటి ఏది అని అడిగాడు అభినందన్. తన కాళ్ళ వైపు చూసుకుంది. చీర నిండుగా ఉంది. పట్టి లేదన్న విషయం తనకే తెలియదు. అలాంటిది ఈయనకి ఎట్లా తెలుసా తెలుసు అబ్బా అనుకుని చీర కొంచెం ఎత్తి చూసుకుంది. నిజంగానే తన కాలికి పట్టీ లేదు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను, గమనించగలరు. పన్నెండవ భాగంలోకి వెళ్దామా? చీర కొంచెం ఎత్తి చూసుకుంది. నిజంగానే తన కాలికి పట్టీ లేదు. నడుస్తున్న నాకే తెలియలేదు నా కాలికి పట్టు లేదు అని ఈయనకెలా తెలిసింది? అలాంటిది మీకెలా తెలుసు అని అడిగింది నందిని. లయబద్ధంగా నువ్వు నడుస్తుంటే ఆ శబ్దం నా చెవులకు బాగా అలవాటయిందిలే. ఈరోజు అందులో ఏదో తేడా వచ్చింది. సగం నడకే నడుస్తున్నట్లుగా అనిపించింది. అయినా కాలికి పట్టిపోయినా కూడా గమనించుకోలేనంత పరధ్యానం ఎందుకో అని అన్నాడు అభినందన్. పరధ్యానం ఏమీ లేదు, ఏమో నాకు అర్థం కాలేదు అని అంది నందిని.
ఇంతకీ అవి వెండి పట్టీలేనా అని అడిగాడు అభినందన్. అదేంటి అలా అడుగుతున్నారు, వెండివే కదా అంది నందిని. పట్టీ పోయినా నీలో ఎలాంటి కంగారు కనిపించకపోతేను అవి వెండి పట్టీలా పిచ్చి పట్టీలా అని నాకు సందేశం వచ్చింది. నిజంగా అవి వెండివే అయితే ఈ పాటికి నీలో కంగారు ఉండాలి. ఎక్కడ పడిపోయాయి అని వెంటనే వెతకడానికి వెళ్ళేదానివి. ఇలా నాతో కబుర్లు చెబుతూ ఉండేదానివి కాదు. లేదంటే డబ్బు అంటే నీకు విలువలేదేమో, అందుకే అది పోయినా అంతగా పట్టించుకోవడం లేదు అని అన్నాడు అభినందన్. డబ్బు విలువ నాకెందుకు తెలియదు? నేను ఇంట్లో నుంచి ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. అలాంటప్పుడు అది పడిపోయిన ఇంట్లో ఇంట్లో ఎక్కడో ఒక దగ్గర పడే ఉంటుంది కదా. ఇంట్లోనే పడిపోయినప్పుడు కంగారు ఎందుకు, ఎక్కడికి పోతుంది, ఇంట్లోనే ఉంటుంది కదా అని నిశ్చింత. అంతకు మించి మీరు అనుకున్నట్లు ఏదీ లేదు అని అంది నందిని. మాటలకి ఏం తక్కువ లేదు, ప్రతి మాటకి సమాధానం బాగా తెలుసు నీకు. అదేదో చేతిలో చూపించు, వెళ్ళి ఎక్కడుందో వెతికి తీసుకురాపో అని అన్నాడు అభినందన్. ఇప్పుడు అంత తప్పుగా నేనేం మాట్లాడాను? అయినా ఇప్పుడు ఈయనతో మాట్లాడితే మాటకు మాట పెరిగిపోతుంది. ఈ వాద ప్రతివాదాలు నాకు అవసరమా అనుకుని కాఫీ అతని చేతికిచ్చి తన పట్టీ కోసం వెనక్కి వెళ్ళింది నందిని. ఉదయం నుంచి తను ఎక్కడెక్కడ తిరిగిందో ఆ ప్రదేశాలను పట్టి పట్టి చూడడం మొదలుపెట్టింది నందిని. డైనింగ్ టేబుల్ దగ్గర కిందికి పడిపోవడంతో కొంచెం ఆలస్యమే అయింది దొరకడానికి. అది దొరకగానే తీసుకుని అభినందన్ దగ్గరికి వెళ్ళింది నందిని. బెడ్పై కూర్చొని రెండవ పట్టీ కూడా తీస్తూ ఉంది నందిని. ఏం దొరకలేదా? రెండో పట్టీ కూడా తీసేస్తున్నా, ఎక్కడ పోతుంది అది ఇది అని తెగ మాట్లాడావు కదా, ఇంట్లోనే కదా పడిపోయింది, మరి ఇంతసేపు వెతికినా ఎందుకు దొరకలేదో అని వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు అభినందన్. మాట్లాడలేదు నందిని. తన చేతిలో ఉన్న పట్టీని పైకి లేపి చూపించింది. ఆ పట్టీని చూసిన అభినందన్ కొంచెం తడబడుతూ, దొరికేసిందా? మరి దొరికితే అది పట్టుకోక ఇంకొకటి కూడా తీసేస్తున్నావు ఎందుకు అని అన్నాడు. పట్టీ చూపించినప్పుడు మీకు కనబడింది అనుకున్నాను, కొండి విరిగిపోయింది చూడలేదా? అది పెట్టుకోవడం రాదు కాబట్టి ఉన్నదాన్ని కూడా తీసేస్తున్నాను అని అంది నందిని. అలా బోసి కాళ్ళతో ఆడది ఇంట్లో నడుస్తుంటే దరిద్రంగా ఉంటుంది.
చూడడానికి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెట్టుకో అని అన్నాడు అభినందన్. త్వరగా అనేది నా చేతుల్లో ఏమీ లేదు, మీ చేతుల్లోనే ఉంది. ఇది పెట్టాలంటే ఇప్పుడు బయటికి వెళ్ళి కొండి పెట్టించుకురావాలి అని అంది నందిని. పోయిన దానికి మరమ్మతులు అవసరమా? మరమ్మతులు చేసినా మళ్ళీ మొదటికే వస్తుంది. అదేదో కొత్తవి కొనుక్కో అన్నాడు అభినందన్. సరే కొనుక్కుంటాను, ఎప్పుడు బయటికి వెళ్దాము అంది నందిని. నీకు నేను ముందే చెప్పాను నందిని, ప్రతిదానికి నీతో నేను బయటికి రావడం కుదరదు. ఇలాంటి పనులకు ఇంకా అస్సలు కుదరదు. మీ అమ్మనో మా అమ్మనో తీసుకుని వెళ్ళు అని అన్నాడు అభినందన్. ఇప్పుడు ఈ పట్టీ కోసం మా అమ్మ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, అత్తయ్యతో బయటికి వెళ్తానులేండి అంది నందిని. నీ ఇష్టం అన్నాడు అభినందన్. మునుపు పుస్తకాల విషయంలో జరిగింది గుర్తుకు వచ్చింది నందినికి. అత్తయ్యతో బయటికి వెళ్ళినా ఆవిడ డబ్బులు పెడతారో లేదో అనుకుని అత్తయ్యను రమ్మంటే వస్తారేమో కానీ ఆవిడ దగ్గర డబ్బులు ఉండవు కదా, పోయినసారికి బుక్స్కే లేవన్నారు, మీరు డబ్బులు ఇచ్చి వెళ్ళండి అని అంది నందిని. వెంటనే చెప్పడం మర్చిపోయా, అమ్మకు ఇలాంటి వాటిల్లో అనుభవం లేదు, నీకు కూడా అంతగా తెలిసి ఉండదు. ఒక పని చెయ్యి, మీ అమ్మని తీసుకుని వెళ్ళు, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. నైట్ ఫోన్ చేసి చెప్పు అని ఇంకా ఎక్కువ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హాల్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నతో కూర్చుని మాటల్లో పడిపోయాడు అభినందన్. అంతకుముందు వాళ్ళ అమ్మతో వెళ్తానంటే సరే అన్న ఆయన డబ్బులు అడగగానే మీ అమ్మతో వెళ్ళు అని అనడం వింతగా అనిపించింది నందినికి. ఎందుకో డబ్బుల కోసమే మాట మార్చినట్లుగా అనిపించింది. ఏంటి ఈయన ఆ రోజు బుక్స్ కోసం డబ్బులు అడిగితే చాలా చిన్న విషయం అన్నట్లుగా తీసిపారేశాడు. ఇప్పుడు అడిగితే ఆ విషయం అసలు పట్టించుకోవడం లేదు. అంటే మా అమ్మతో వెళ్ళిపోతే అమ్మ అమ్మే పెట్టుకుంటుంది, అదే కదా అతని ఉద్దేశం. పెళ్ళి అయ్యి ఆయనతో ఆయనతో ఉన్నాక కూడా నాకు కావాల్సింది ఏది ఆయన పెట్టుకోడా? ఎన్నాళ్ళు గడుపుతాడు ఇలా, చూడాలి అని అనుకుంది నందిని. తనకు ఇప్పుడు పట్టీలు పెట్టుకోకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. పెళ్ళయింది మొండికాళ్లతో ఉండొద్దు అని వాళ్ళ అమ్మ చెప్పడం వల్లే పెట్టుకుంది. అందుకే ఇప్పుడు వాటి కోసం అమలను అడగాలని అనిపించలేదు. కానీ మళ్ళీ అభినందన్ అన్నాడు కదా అలా తిరగడం ఇష్టం లేదని, అలాంటప్పుడు వెంటనే ఆయన తీసుకువెళ్ళి ఇప్పించొచ్చు కదా, ఏంటో అని అనుకుని ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ రేపు ఒకసారి బయటికి వెళ్దాం, వస్తావా అని అడిగింది నందిని.
ఏంట్రా ఏంటి పని అంది అమల. పట్టీ తెగిపోయింది అమ్మ, కొత్తవి కొనుక్కుందామని చెప్పింది నందిని. మీ ఆయనతో వెళ్ళలేకపోయావా? ఏ అడగాలంటే మొహమాటంగా ఉందా అంది అమల. అదేం లేదమ్మా, అడిగాను, ఆయనకు ఏదో పని ఉందట. పోనీ కొన్ని రోజులు ఆగుదామంటే అలా తిరగడం ఇష్టం లేదు అని అన్నాడు అంది నందిని. పోనీలే, ఆయనకి చాలా పనులు ఉండి ఉండొచ్చు, బయటకు నేను వస్తాను, వెళ్దాము అని చెప్పింది అమల. అలా మరుసటి రోజు తల్లితో బయటికి వెళ్ళి పట్టీలు తీసుకుని వచ్చింది నందిని. డబ్బులు అమలనే పెట్టుకుంది. ఆ విషయం గురించి పెద్దగా ఆలోచించలేదు అమల. అలా కాలం గడిచిపోతూ ఉంది. కొన్ని రోజుల్లో పండగ రాబోతుంది. వారి పెళ్ళి అయ్యాక మొదటి పండగ అది. ఆ రోజు సాయంత్రం భోజనాలు అయ్యాక పండగ వస్తుంది కదరా, చెల్లికి బావకి బట్టలు తీసుకోవాలి అని అంది జగతి అభినందన్తో. ఇంకా ఇలా ఎన్ని సంవత్సరాలమ్మా అని అన్నాడు అభినందన్. విచిత్రంగా చూసింది అభినందన్ వైపు నందిని. తోడపుట్టిన చెల్లికి పండక్కి బట్టలు తీసుకోవడానికి ఆలోచిస్తున్నాడు ఈయన ఏంటి అని అనుకుంది. అలా అంటావేంట్రా, ఆడపిల్ల మనం ఉన్నన్నాళ్ళు తీసుకోవాలి, ప్రతి పండక్కి ఇంటికి పిలవాలి, లేదంటే పుట్టింటిపై బెంగ పెట్టుకునే అవకాశం ఉంది. మన ఇంటి ఆడపిల్ల ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉంటేనే మనం కూడా బాగుంటాము అని అంది జగతి. ఏం బాగుండడమో ఏమో, సాంప్రదాయాలు ఇంటూ ఇంకా ఎన్నాళ్ళు చెప్తారు ఇలా, సంపాదించింది అప్పులు తీరిస్తే తెలుస్తుంది అని అంటూ తిని లోపలికి వెళ్ళి వెళ్ళిపోయాడు అభినందన్. కోడలి ముందు కొడుకు అలా మాట్లాడడంతో చిన్నబుచ్చుకుంది జగతి. కొనసాగుతుంది. ఈ కథ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.